హాయ్, హలో, నమస్తే, welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir. K C R గారు ఇప్పుడు మనకి ల్యాండ్ క్రూయిజర్ కార్ని కొన్నారు. అవి ఇరవై రెండు కార్లు ఉన్నాయి. అవి కొని విజయవాడలో పెట్టారని చెప్పి చెప్తున్నారు. దీని గురించి ఇప్పుడు మనకి revanth reddy గారు ఏం చేయబోతున్నారు అంటే దీన్ని ఇప్పుడు తెప్పిస్తున్నారా? దీని గురించి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? దీనికి ఒక్కొక్క కారు వచ్చేసి మూడు కోట్లు ఉంటుంది. దీని గురించి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు సార్?
యా, ఇది నిజానికి ఒక సంచలనం అని చెప్పచ్చు. ఎందుకంటే kcr ప్రభుత్వం గతంలో ఏమేమి అవకతవకలు పాల్పడింది, ఎక్కడెక్కడ అవినీతి జరిగింది అనేది మొత్తం కూడా విత్ డేటా చూపిస్తున్నాడు revanth reddy. నేను గతంలో కూడా అనేకసార్లు చెప్పాను, revanth reddyకి దీంట్లో ప్రధానంగా రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, గత ప్రభుత్వం ఏమేమి అవకతవకలు పాల్పడిందని ప్రజల్లో ఎక్స్పోజ్ చేయడం ద్వారా kcr ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి ఇప్పుడు ఉన్న brs పార్టీకి వ్యతిరేకతను జనంలో బాగా పెంచడం. అంటే kcr ఇన్ని రోజులు ఒక నిరంకుశ పాలన చేస్తూ ఆ నిరంకుశ పాలన ముసుగులో అనేక అవకతవకలకి పాల్పడి లక్షల కోట్లు డబ్బులు ప్రజల డబ్బు దోచుకున్నాడు అనే నెరేటివ్ని జనంలోకి తీసుకుపోవడం ద్వారా brs పార్టీకి వ్యతిరేకతను బలంగా జనంలో పెంచడం. రెండవది, ఎంత ఆర్థిక మంచిగా ఆర్థికంగా రిచ్గా ఉన్న స్టేట్ని కూడా వీళ్ళు భ్రష్టు పట్టించి అప్పుల్లోకి తీసుకెళ్ళిపోయారు. ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల అప్పులు ఉన్నాయి. డెబ్బై రెండు వేల కోట్ల అప్పులతో మొదలైన రాష్ట్రం ఇవాళ ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లకి చేరింది. దీనికి వడ్డీలకే థర్టీ ఫోర్ పర్సెంట్ సరిపోతూ ఉంది వడ్డీలకి అప్పులు తీర్చడానికి. సో ఇంత దారుణమైన పరిస్థితి ఉన్నప్పుడు మేము పథకాలు అమలు చేయడం అంటే ఎంత కష్టమో మీరు అర్థం చేసుకోండి అని ప్రజలకి తెలియజెప్పడం. ఈ రెండు పర్పస్లు ప్రధానంగా ఉన్నాయి. అయితే ఇప్పుడు కొత్తది ఏంటంటే ఈ కార్ల ఇది వచ్చింది, ల్యాండ్ క్రూయిజర్స్. ఇవి టొయోటా జపనీస్ కంపెనీది. ఇది నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఈ బ్రాండ్ని వాళ్ళు మొదలుపెట్టారు. ఇది ఎంత ఇది ఒక రకంగా ఎలీట్ సెక్షన్ కొనే కార్లు ఇవి, రిచ్ పీపుల్ కొనే కార్లు. ఎందుకంటే ఒక కారు మూడు వే మూడు కోట్లు, రెండు కోట్లు బేస్ మోడల్. అది కొద్దిగా మంచి మోడల్ అయితే మూడు కోట్ల వరకు ఉంది. ఇది మంచి మోడల్ అంటున్నారు. ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ లెక్కల ప్రకారం అయితే కోటి కార్లు ప్రపంచంలో అమ్మగలిగారు ఈ కార్లని టొయోటా. అంటే ఈ ఈ సెక్షన్లో అది బాగా హిట్ అయిన బ్రాండ్ అన్నమాట ఇది. దీన్ని kcr ఎలక్షన్ల ముందు ఇరవై రెండు కార్లు కొని విజయవాడలో వీరపనేనిగూడెంలో ఇండస్ట్రియల్ పార్క్ ఉంది. ఆ పార్క్లో Trinayana engineering works private limited అనే కంపెనీకి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. విమానంలో దపదపాలుగా విమానాల్లో అక్కడికి చేర్చారని చెప్తున్నారు. సో అక్కడ వాళ్ళు ఏంటంటే దీన్ని బుల్లెట్ ప్రూఫింగ్ చేస్తారు, plus satellite based technological communication సిస్టమ్స్ని అక్కడ అమలు చేస్తారు. అంటే ఇంటర్నెట్ ఏం అవసరం లేకుండా శాటిలైట్ బేస్డ్ కమ్యూనికేషన్ సిస్టమ్స్ పనిచేస్తాయి. సో దీనికి అన్నిటికి కలిపి దాదాపు ఒక డెబ్బై కోట్ల వరకు మొత్తం ఖర్చు అవుతున్నట్టు చెప్తున్నారు. ఇంత కాస్ట్లీ కాన్వాయ్ అవసరమా kcr కి అనేది గతంలో revanth reddy కూడా విమర్శించాడు. ఇప్పుడు revanth reddy అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు ఆ కార్లను తెప్పించేందుకు నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇది విజయవాడలో ఎక్కడ ఉన్నాయనేది కూడా ఇప్పటివరకు తెలీదు. ఇంటెలిజెన్స్ వర్గాలు కనిపెట్టాయి, kcr చెప్పలేదు. kcr వీటిని సీక్రెట్గా దాచాడు. అంటే మళ్ళీ మన గవర్నమెంట్ వస్తే వాటిని వాడదామని సీక్రెట్గా కొని అక్కడ దాచిపెట్టాడు విజయవాడలో. వాటిని ఇప్పుడు revanth reddy ప్రభుత్వం వెనక్కి తీసుకొస్తుందని చెప్తున్నారు. సో ఆ కార్లను తీసుకొచ్చిన తర్వాత దీని మీద kcr మీద కేసు పెడతారా అంటే kcr ప్రభుత్వాన్ని ప్రజల్ని ఏమార్చి దీన్ని అక్కడ రహస్యంగా దాచిపెట్టాడు, దీన్ని ట్రాన్స్పరెన్సీ లేదు, ప్రజలకు చెప్పాలి ఇటువంటి విషయాల్ని, ప్రజలకు కానీ మీడియాకు కానీ ఏమి చెప్పకుండా రహస్యంగా ఇలా చేశాడు కాబట్టి ఇది ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేయడమే, తన వ్యక్తిగత అవసరాల కోసం ఇంత ఖర్చు అవసరం లేదు అనేది revanth reddy చెప్పబోతున్నాడు. ఇదేంటంటే ఇట్లాంటి విషయాలు ఎప్పుడైనా కూడా జనంలో బాగా వెళ్తాయి లోపలికి. ఎన్న కార్ల పట్ల వీటి పట్ల జనానికి క్యూరియాసిటీ ఉంటారు. మూడు కోట్లంట కారు, kcr ఎంత డబ్బులు, ఇదంతా మన డబ్బులే కదా, kcr అబ్బసొత్త, ప్రజల డబ్బులే కదా అన్న చర్చ జనంలోకి విరివిగా తీసుకెళ్ళడం అనేది revanth reddy చేస్తున్న క్లవర్ ఇదనమాట. దీన్ని ఎలా సమర్థించుకుంటారు ktr అండ్ బ్యాచ్ అనేది మనం చూడాలి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు శ్వేతపత్రం వేసి ఆరు లక్షల డెబ్బై వేల కోట్ల అప్పులు చేశారు. ఒక్కొక్క సెక్టర్లో ఎట్లాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఏ ఏ ప్రాజెక్టులకి ఎంత ఖర్చు పెట్టారు, ఎందుకు అంత ఖర్చు అయింది, ఎక్కడెక్కడ అవినీతి జరిగింది, ఈ ఫిస్కల్ పాలసీ అంటే ద్రవ్య విధానం ఎంత లోపభూయిష్టంగా ఉంది అంటే కావాలని ఇప్పుడు మామూలుగా ద్రవ్య విధానం అంటే సింపుల్గా చెప్పాలంటే మనకి ఒక పదివేలు ఇన్కమ్ వస్తే పదివేలని దేని దేనికి ఎంతెంత ఖర్చు పెడతాం అనేది ఫిస్కల్ పాలసీ అని చెప్పుకోవచ్చు. అంటే మనకు పదివేలు వస్తే ఇరవై వేలు ఖర్చు పెట్టామంటే మీ ఫిస్కల్ పాలసీ బాగాలేదని అర్థం. సో పదివేలు వచ్చి మీరు ఏడు వేలు పెట్టి మిగతా మూడు వేలు మిగిల్చుకోగలిగారంటే మీది బాగుంది. లక్ష రూపాయలు ఇన్కమ్ వచ్చేవాడు రెండు లక్షలు ఖర్చు పెడితే వాడిది బాగాలేదని అర్థం, మనకంటే ఎక్కువ వచ్చినా కూడా. సో అలాగా అంటే నిజానికి ఇన్కమ్ బాగుండొచ్చు కానీ దాన్ని ఖర్చు పెట్టే విధానం అనేది ఫిస్కల్ పాలసీకి సింప్లిఫై చేసి చెప్తున్నాను. అలాగా ఫిస్కల్ పాలసీ అనేది ఎంత ఘోరంగా ఉంది, kcr ప్రభుత్వం ఎంత ఘోరంగా డీల్ చేసింది, దీంట్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అనేది revanth reddy తీసుకెళ్ళిన నెరేటివ్. ఈ క్రమంలో ఇప్పుడు క్రూయిజర్స్, ల్యాండ్ క్రూయిజర్స్ ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటి మూడు కోట్ల వాల్యూ, దాదాపు మొత్తం కలిపి ఒక డెబ్బై కోట్ల అన్ని బుల్లెట్ ప్రూఫింగ్ ఇవన్నీ డెబ్బై కోట్ల పైన ఖర్చు పెట్టాడు ఓన్లీ ఆయన కాన్వాయ్కే. సో ఆయన ఆల్రెడీ దాని ఏమంటారు మన ప్రగతి భవన్కి ఒక నాలుగైదు వందల కోట్లు, దీనికి సెక్రటేరియట్కి ఒక ఆరేడు వందల కోట్లు, ఇలాగా తన ఒక రాజస రాజులాగా ప్రవర్తించడం, ప్రజల డబ్బుల్ని భవనాలకి, వాళ్ళ ఇండ్లకి, వాళ్ళ వెహికల్స్ మీద ఖర్చు ఇలాంటి పెట్టేయడం, దీనివల్ల పూర్ పీపుల్కి అందాల్సినవి ఏవి అందలేదు, రెండు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అందలేదు, దళితులకు మూడు ఎకరాల ల్యాండ్ అందలేదు, నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగాలు లేవు, రైతు బంధు అందరికీ అందలేదు, దళిత బంధు అందరికీ అందలేదు. ఇలాంటి వాటి మీద ఫోకస్ చేయకుండా kcr ఎంతసేపటికి తన ఉండే భవనాలు, తను వెళ్ళకపోయినా సెక్రటరీకి ఎప్పుడు వెళ్ళడాయన అయినా కూడా దానికి అంటే బయట చూపించుకోదానికి నేను అంత గ్రేట్ బిల్డింగ్లు కట్టానని వాటికి ఇంపార్టెన్స్ ఇచ్చాడు. కానీ ప్రజల జీవితాలని మెరుగుపరచడం కోసం, తలసరి ఆదాయాన్ని అభివృద్ధి చేయడం కోసం వీటి మీద ఆయన దృష్టి పెట్టలేదు, వెల్ఫేర్ మీద దృష్టి పెట్టలేదు. పైగా కార్మిక వర్గాన్ని కానీ ఉద్యోగులను కానీ దారుణంగా ఆయన అవమానించాడు. అట్లాగే ప్రజాస్వామికవాదులను అందరినీ జైళ్ళల్లో పెట్టించాడు, వాళ్ళని నిర్బంధించాడు. ఫర్ ఎగ్జాంపుల్ హరగోపాల్ లాంటి ఒక ప్రపంచ ప్రఖ్యాత మేధావి మీద ఉపా కేసు పెట్టించాడు, మంద కృష్ణమాదిగని జైల్లో పెట్టించాడు, కోదండరామరెడ్డిని అనేక సార్లు అరెస్టులు చేయించాడు, revanth reddy లాంటి వాళ్ళని అర్ధరాత్రులు తీసుకొని వచ్చి జైళ్ళల్లో పెట్టించారు. బండి సంజయ్ని ఆయన దేని మీద అయితే పోరాడుతున్నాడో పేపర్ లీకేజ్ మీద ఆయన మీదే ఆరోపణ చేసి ఆయన పేపర్ లీకేజ్ కారణమని జైల్లో పెట్టించాడు. ఇలాంటి నిర్బంధ విధానాలను kcr అమలు చేస్తూ మరోవైపు ఆయన ప్రజాధనాన్ని ఎట్లా దుర్వినియోగం చేశాడు అన్న దీన్ని revanth reddy చాలా ఎఫెక్టివ్గా డే వన్ నుంచే ఆయన తీసుకెళ్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. దీన్ని ఎదుర్కోవడానికి brs వాళ్ళు నానా కష్టాలు పడుతున్నట్టుగా కూడా మనకు అర్థమవుతుంది. శ్వేతపత్రం బదులు వాళ్ళు శ్వేతపత్రం అన్నారు, కానీ అది ఎక్కడ పెద్ద హిట్ కాలేదు, దాన్ని గట్టిగా చెప్పలేకపోయారు వాళ్ళు. సో వాళ్ళు కౌంటర్ సరిగా చేయలేదు అనేది అందరూ అనుకుంటున్నారు. వాళ్ళు స్ట్రాంగ్ ప్రతిపక్షంలాగా ఉండి వీళ్ళకి గట్టిగా సమాధానాలు ఇప్పటికైనా చెప్పకుండా ఇప్పటికి కూడా వాళ్ళు దొంగ వీడియోల్ని, ఫేక్ వీడియోల్ని నమ్ముకోవడం, ఆయన కర్ణాటకలో సిద్ధరామయ్య మాట్లాడిన దాన్ని మధ్యలో కట్ చేసేసి సెకండ్లు మాత్రం చేసి ఆయన వేరే వాళ్ళ గురించి చెప్తే ఆయన చెప్పినట్టుగా దాన్ని షేర్ చేయడం, ఇవన్నీ ఏంటంటే మళ్ళీ వీళ్ళు తప్పుడు విధానాల్లోనే ఉన్నారు, ఆనెస్ట్గా లేరు అన్న ఒక విమర్శ ktr పబ్రుతుల మీద వస్తుందన్నమాట. ఇప్పటికైనా వాళ్ళు ఆనెస్ట్గా తాము గతంలో ఈ తప్పులు చేసాము, ఈ తప్పులు ఇందువల్ల జరిగాయి, బట్ మేము ప్రజలకి ఇది చేయగలిగాము, ఆర్థిక వ్యవస్థని అప్పులైతే ఉన్నాయి కానీ ఆర్థిక వ్యవస్థ మెరుగుపడింది, ఎక్కడెక్కడ ఆర్థిక వ్యవస్థ మెరుగుపడి ఎన్ని ఆస్తులు పెరిగాయి, ఇవి వాళ్ళు కాంక్రీట్గా చెప్పుకోగలిగితే జనానికి వాళ్ళ మీద ఒక నమ్మకం ఏర్పడుతుంది. అట్లా కాకుండా ఇంకా మళ్ళీ ఫేక్ అటాక్స్ చేయడం వీళ్ళ మీద ఇది చేస్తున్నారు అన్న ఒక విమర్శ వస్తుంది. revanth reddy మాత్రం ఎఫెక్టివ్గా ఒక్కొక్క అంశాన్ని తీసుకొస్తున్నాడు. ఇది నిజానికి జనాలకి తెలీదు ఈ ల్యాండ్ క్రూయిజర్ అని. ఇది ఖచ్చితంగా జనంలో ఒక నెగిటివ్ ఫీలింగ్ని, ఈయన కార్ల కోసం ఇంత కాస్ట్లో అవసరమా, ఇంత ఎవరు సొత్తు ఇది అనే ఒక నెరేటివ్ అయితే జనంలోకి గట్టిగా వెళ్తూ ఉంది.
Okay sir, thank you sir.
Thank you.